అమర్, ఇంతమంది సోల్జర్స్ వచ్చారంటే థ్రెట్ చాలా ఎక్కువగా ఉందా అని మనోహరి అంటుంది. ఏమండి, మీరు మా గురించి ఆలోచించకండి, మేమంతా చాలా జాగ్రత్తగా ఉంటాము. ఎంతోమంది ప్రాణాలు తీసేసి అసలు రేపంటేనే బ్రతకాలంటేనే భయపడే వాళ్ళకి ప్రేమను దూరం చేసే అయిన వాళ్ళని దూరం చేసే వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎంతోమంది జీవితాలతో ఆడుకున్న వాళ్ళు అసలు ప్రాణాలతో ఉండకూడదు. కాబట్టి మీ ఫోకస్ అంతా కూడా వాళ్ళపైనే పెట్టండి అని బాగి చెప్తుంది. నీ భయాన్నంతా పక్కన పెట్టేసి అమర్కి ధైర్యాన్ని నోరు పోస్తున్నావే, నువ్వు మా దృష్టిలో ఒక మెట్టు ఎక్కేసావు మిస్సమ్మ అని సదాశివం నిర్మలమ్మ చెప్తారు. ఇంతకుముందు అమర్ ధైర్యం ఆరు, ఇప్పుడు ఆ స్థానంలో నువ్వున్నావు మిస్సమ్మ అని నిర్మలమ్మ అనడంతో, అబ్బా ఆ వచ్చేవాడు ఎవడో కానీ ఈ ముసలి వాళ్ళని చంపేస్తే పీడ పోతుంది. దీన్ని దాంతో పోల్చి పోల్చి వీళ్ళిద్దరిని దగ్గర చేయాలని చూస్తున్నారు. వీళ్ళిద్దరిని దూరం చేయాలని నేను ప్రయత్నిస్తుంటే వీళ్ళొకరు అని మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మిస్సమ్మ, మీ నాన్న పిన్ని కూడా కాల్ చేసి ఇక్కడికి వచ్చేయమని చెప్పు అని అమర్ చెప్పడంతో, ఇద్దరినా అండి అని బాగి చెప్తుంది. అవునని అమర్ అంటాడు. అమర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఆ స్లమ్లో ఉన్న వాళ్ళు మన ఇంటికి వచ్చి ఉన్నా కూడా వాళ్ళకి మనకు సంబంధం ఉందని ఎవరూ కూడా అనుకోరు. అలాంటి స్లమ్లో ఉన్న వాళ్ళని మన ఇంట్లో వచ్చి ఉండమని చెప్పడం ఏంటి అని మనోహరి అంటుంది. అప్పుడు అమర్కి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి? స్లమ్ గిమ్ము అని ఏమో మాట్లాడుతున్నావు. అక్కడ ఉన్నది నా మామయ్య, ఆవిడ ఆయన భార్య, వాళ్ళిద్దరూ మిస్సమ్మకి తల్లిదండ్రులు అవుతారు. నువ్వు స్లమ్ము గిమ్ము అని అసలు మాట్లాడకు, ఏదేమైనా వాళ్ళు మాకు కావాల్సిన వాళ్ళే అని అమర్ చెప్తాడు. నువ్వు ఇలా మాట్లాడడంలో అసలు అర్థమే లేదు. ఎలా నువ్వు ఈ విధంగా మాట్లాడాలని అనిపిస్తోంది? ఏది ఏమైనా అక్కడ ఉన్నది నా వాళ్ళు అని అమర్ చెప్తాడు. ఇదంతా చెట్టు చాటు నుంచి వింటున్న ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయ్యో అమర్, నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు. అంటే ఆ పెద్ద ఆయన ఇప్పుడు ఒక్క నిమిషం కూడా ఉండడు కదా, ఎప్పుడు బయట తిరగాలంటాడు కదా, అందుకే నేను ఇలా చెప్తున్నాను అని మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఎలా చెప్పినా ఏదైనా మాట్లాడే ముందు ఒకసారి బాగా ఆలోచించి మాట్లాడడం నేర్చుకో మనోహరి. మిస్ అమ్మ వెంటనే అంకుల్కి కాల్ చేసి రమ్మని చెప్పు అని అమర్ ఆర్డర్ వేసేస్తాడు. అలాగేనండి అని బాగి అంటుంది. అందరూ లోపలికి వెళ్తారు. గుప్తా గారు, నాకెందుకో చాలా భయంగా ఉందండి. ఈ ఒక్కసారికి నా మాట విని ఆ మాయాపేటికని ఇవ్వండి, ఏం జరుగుతుందో నేను చూసి వాళ్ళని కాపాడుతాను అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. చూడు బాలిక, నువ్వు ఎంత అడిగిననో అది ఇవ్వటం కుదరదు. ఏది ఎలా జరిగి పెట్టాలని రాసి ఉందో అలాగే జరుగుతుంది, కాబట్టి ఇంకేమీ మాట్లాడకు అని గుప్తా గారు కోప్పడతారు. అసలు మిస్సమ్మతో మాట్లాడితే తెలిసిపోతుంది కదా అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగి స్కూల్లో ఉన్న రామూర్తికి ఫోన్ చేసి, నాన్న మీరు అర్జెంటుగా ఇంటికి వచ్చేయండి, ఎక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉంటే నేను ఇంటికి దగ్గరలోనే ఉన్నానమ్మా అని స్కూల్లో ఉన్న రామ్మూర్తి అబద్ధం చెప్తాడు. నాన్న ఏది ఏమైనా పర్వాలేదు, త్వరగా ఇంటికి వచ్చేయండి నాన్న అని అనడంతో ఏంటమ్మా ఏమైందమ్మా అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నాన్నకి చెప్తే కంగారు పడిపోతాడు. ఇంటికి వచ్చిన తర్వాతే చెప్పాలి అని మనసులో అనుకుంటూ అదంతా ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, అర్జెంటుగా మీరు బయలుదేరి వచ్చేయండి నాన్న అని చెప్పడంతో సాయంత్రంగా వస్తే సరిపోతుంది కదమ్మా అని అడుగుతూ ఉంటే లేదు నాన్న ఇప్పుడే వచ్చేయండి నాన్న అని బాగి చెప్తుంది. సరే వస్తానమ్మా అని రామ్మూర్తి ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు ప్రిన్సిపల్ ఇంటికి వెళ్ళాలంటే పర్మిషన్ ఇస్తుందో లేదో, సరే ఒక్కసారి అడిగి చూస్తాను అని రామ్మూర్తి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆరు బాగి దగ్గరికి వచ్చి మిస్సమ్మ అని పిలవగానే ఆలోచనలో ఉన్న బాగి ఒక్కసారిగా ఉలిక్కిపడి అక్క మీరేంటి ఇక్కడ అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేంటి బయట అంత మిలిటరీ వాళ్ళు అలా కాపలాగా ఉన్నారు, నన్ను కూడా లోపలికి రానివ్వలేదు, నేను నీ పేరు చెప్పి లోపలికి వచ్చాను, ఏమైంది మిస్సమ్మ అని అడుగుతూ ఉంటే ఆయన సిన్సియారిటీ గురించి మీకు తెలిసిందే కదక్కా, ఆయన సిన్సియారిటీనే ఆయనకి శాపంగా మారిపోయింది, అందుకే ఇలా అని బాగి చెప్తుంది. ఏంటక్కా ఇలా వచ్చావు అని అంటే అబ్బే ఏమీ లేదు, ఏంటి ఎందుకు ఇలా అందరూ ఉన్నారని తెలుసుకోవడానికి వచ్చాను, సరే వస్తాను మిస్సమ్మ అని ఆరు వెళ్తుంది. రామ్మూర్తి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మేడం ఈ ఒక్క రోజుకి నాకు కాస్త పర్మిషన్ ఇవ్వండి మేడం, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి మేడం, ఇంకెప్పుడు ఇలా పర్మిషన్లు అడగనండి అని రామ్మూర్తి అడుగుతూ ఉంటే వెళ్ళండి, అయితే ఇంకెప్పుడు కూడా తిరిగి రాకండి, ఉద్యోగంలో నుంచి పీకి పారేస్తాను, ఇంట్లోనే కూర్చొని ఉండండి అని ప్రిన్సిపల్ చెప్తుంది. అయ్యో వద్దులేండి మేడం, డ్యూటీ పూర్తి అయిపోయిన తర్వాతే వెళ్తాను అని రామ్మూర్తి మళ్ళీ గేట్ దగ్గరికి వచ్చేసి ఈవిడేమో పర్మిషన్ ఇవ్వనని చెప్తోంది, సరే బాగీకే నచ్చ చెప్పుకుంటానులే అని రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. తీవ్రవాది అంజలి ఉన్న క్లాస్ దగ్గరికి వెళ్ళేసి మేడం లెఫ్టినెంట్ అమరేంద్ర గారి చిన్న కూతురు అంజలిని తీసుకువెళ్ళడానికి వచ్చాను, అర్జెంటుగా సార్ ఏదో పని ఉందని తీసుకురమ్మని చెప్పాడు, పంపించండి మేడం అని అడుగుతూ ఉంటే ఎప్పుడు రాథోడ్ అనే వ్యక్తి కదా వస్తూ ఉంటాడు అని టీచర్ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆయనకి ఈరోజు పని ఉంది, అందుకే నన్ను పంపించారు, ప్లీజ్ పంపించండి మేడం, టైం అవుతుంది అని అతను తొందర పెట్టడంతో అంజలి ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకొని బయలుదేరి వెళ్ళు అని ఇక్కడ టీచర్ పర్మిషన్ ఇస్తుంది. అప్పుడే అంజలి బయటికి వచ్చేసి అంకుల్ నేనెప్పుడు మిమ్మల్ని చూడలేదే అని అడుగుతూ ఉంటే నేను ఈ మధ్య కొత్తగా జాయిన్ అయ్యాను అని అతను సమాధానం చెప్తాడు. అవునా, అయినా నన్ను ఒక్కదాన్నే తీసుకురమ్మని చెప్పాడా, మిగతా ముగ్గురిని కూడానా అని అంజలి అంటుంది. లేదు నిన్ను ఒక్కదాన్నే మీ డాడీ తీసుకురమ్మని చెప్పారు అని అతను అంటాడు. అలాగైతే ఈ రాక్షసి ప్రిన్సిపల్ నా మీద ఏదో కంప్లైంట్ ఇచ్చినట్టుంది, డాడ్ నన్ను కొట్టడానికో తిట్టడానికో ఇంటికి తీసుకురమ్మని చెప్పి ఉంటాడు అని అంజలి మనసులో టెన్షన్ పడుతూ లేదు నేను రానంకుల్, స్కూల్ అయిన తర్వాత నేను వాళ్ళతోనే కలిసి వస్తాను, ఎందుకంటే ఆ ప్రిన్సిపల్ నాపై ఏదో కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది, అందుకే డాడ్ నన్ను తీసుకురమ్మన్నారు, అమ్మో నేను ఇప్పుడే రాను అని అంజలి మొండికేస్తుంది. లేదు లేదు నీ పైన ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు, మీ డాడ్ నీతో ఏదో మాట్లాడాలంట, ఏదో నీతో మాత్రమే పని ఉందంట, అందుకే తీసుకురమ్మని చెప్పారు అని చెప్పడంతో ఓ అవునా అయితే పదండి అని అంజలి అంటుంది.
రాథోడ్ స్కూల్ దగ్గరికి రాగానే రామ్మూర్తిని చూసిన రాథోడ్, సార్ ఏంటి మీరు వాచ్మెన్ డ్రెస్లో ఉన్నారు, మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యారా అని అడుగుతూ ఉంటే, అవును రాథోడ్, నాకు పిల్లలకి మాత్రమే ఈ నిజం తెలుసు, ఇంకెవరికి తెలియదు, నువ్వు కూడా చెప్పకు అని అంటే, అదేంటి సార్ మీకు ఆరోగ్యం బాగోలేదు కదా, ఎందుకు ఇదంతా కూడా అని రాథోడ్ అంటాడు. ఏదో ఊరికే ఉండలేక చేస్తున్నానులే రాథోడ్, ప్లీజ్ నువ్వు కూడా ఎవరికి చెప్పకు అని రామ్మూర్తి అంటాడు. అన్నట్లు సరే సరే నేను అర్జెంటుగా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని వెళ్తున్నాను అని రాథోడ్ అంటే, ఏమైంది రాథోడ్, ఇందాక నా కూతురు ఫోన్ చేసి నన్ను అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పింది, ఇప్పుడు నువ్వేమో పిల్లల్ని తీసుకువెళ్తున్నావు, ఏమైంది ఎందుకు అని అడుగుతా అంటే, మిస్సమ్మ నీకేమీ చెప్పలేదా సార్ అని రాథోడ్ అంటాడు. లేదే, ఏదో పని ఉంది రమ్మని చెప్పింది అంతే అని రామ్మూర్తి అంటాడు. ఇంటి దగ్గర ఏదో పూజ గురించి మాట్లాడుకోవాలంట అంతే అంతే అని రాథోడ్ చెప్పేసి నేను వెళ్తున్నానని అక్కడి నుంచి పిల్లల కోసం వెళ్తాడు. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, అదేంటో నేను ఇప్పుడే కనిపెట్టాలి, ఈ రాథోడ్ బాగి ఇద్దరు నాకు చెప్పడం లేదు అని రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. రాథోడ్ ముగ్గురు పిల్లలను తీసుకొని అంజు క్లాస్ దగ్గరికి వచ్చేసి అంజుల్ని పంపించమని టీచర్ని అడుగుతూ ఉంటే, ఇందాకే కదా ఒకతను వచ్చి తీసుకువెళ్ళిపోయాడు అని టీచర్ చెప్తుంది. చా, ఎప్పుడు నేనే కదా వస్తాను, అలా ఎలా పంపించేస్తారు అని ఎంతసేపు అయిందని రాథోడ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. జస్ట్ ఇప్పుడేనని టీచర్ చెప్తుంది. వెంటనే అంజలి పాప ఎక్కడ ఉందో వెతకాలి అని రాథోడ్ చెప్తూ ఉంటే, అసలు ఏం జరుగుతోంది రాథోడ్, ఎందుకు కంగారు పడుతున్నావు, అంజలిని ఎవరు తీసుకువెళ్ళిపోయారు, నువ్వు కూడా మమ్మల్ని ఎందుకు తీసుకువెళ్తున్నావు అని అమ్ము ఆనంద్ ఆకాష్ అడుగుతూ ఉంటే, అవన్నీ తర్వాత చెప్తాను, మీరు నాతోనే ఉండి ముందు అంజలిని వెతుకుదాం పదండి అని మొత్తం వెతుకుతూ ఉంటారు. అయ్యో అంకుల్, నా చెయ్యి నొప్పెడుతోంది, మెల్లగా నడవండి, ఎందుకు మీకు అంత తొందర అని అంజలి అరుస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ని గమనించిన తీవ్రవాది రాథోడ్ అంజలి మిస్ అయిందని తెలుసుకున్నట్లున్నాడు, అందుకే వెతుకుతున్నట్లున్నాడు అని ఒక చాటుగా దాక్కుని ఉంటాడు. అయితే రాథోడ్ వేరొక వైపుకి వెళ్ళి వెతుకుతూ ఉండడంతో వెంటనే అతను అంజలిని తీసుకుని వెళ్ళడానికి అక్కడి నుంచి లాక్కు వెళ్తూ ఉంటాడు. మీరు అలర్ట్గా ఉండండి, వాడు వినోద్ అంజలిని తీసుకువచ్చేస్తున్నాడు అని అరవింద్ తీవ్రవాది చెప్తూ ఉంటే అలాగేనని మిగతా ఇద్దరు తీవ్రవాదులు చెప్తారు. అప్పుడే అంజలి అయ్యో ఆగండి అంకుల్, మెల్లగా అంకుల్ అని అరుస్తూ ఉంటే రామ్మూర్తి చూసేస్తాడు. అంజలిని ఎవరు ఎవరు ఇతను తీసుకువెళ్తున్నారు, ఏ ఆగరా ఆగు అంటూ పరిగెత్తుకుంటూ రామ్మూర్తి అతని దగ్గరికి వచ్చేసి, రేయ్ ఎవర్రా నువ్వు, ఎందుకురా మా అంజలిని తీసుకువెళ్తున్నావు అని అడ్డుపడుతూ ఉంటాడు. రామ్మూర్తిని తోసేసి మరి అంజలిని తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే రామ్మూర్తి అసలు వదలకుండా ఆ తీవ్రవాది మెడ పట్టుకొని గట్టిగా చుట్టి పట్టుకొని ఉంటాడు. రాథోడ్ రాథోడ్ అని గట్టిగా కేకలు పెడతాడు. అలా వాడిని ఒక 4 గేట్లు కూడా కుమ్మేస్తూ ఉంటాడు. ఈ లోపల రాథోడ్ పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి వాడిని పట్టుకొని కుమ్మేస్తూ కొట్టేస్తూ ఉంటారు. బయట నుంచి అరవింద్ తీవ్రవాది, రే ముందు వచ్చేసేరా, తర్వాత చూసుకుందాం, పారిపోయి వచ్చేసేయ్ అని చెప్పడంతో వాడు అక్కడి నుండి పారిపోతాడు.
అంజలి నీకేమి కాలేదు కదా అని రాథోడ్ రామ్మూర్తి అడుగుతూ ఉంటారు. అసలు ఏమైంది రాథోడ్, ఎవరు వాళ్ళు, అంజలిని ఎందుకు తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని అడుగుతూ ఉంటే, సార్ మీరు మంగళ గారు వెంటనే బయలుదేరి ముందు ఇంటి దగ్గరికి వచ్చేయండి, తర్వాత చెప్తాను, పిల్లలు పదండి వెళ్దాం త్వరగా అని రాథోడ్ అంటాడు. నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది, ఏంటో కనిపెట్టాలి అని రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. గుప్తా గారు గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే మనసు ఎందుకో కీడును శంకిస్తున్నది. సమయానికి ఈ బాలిక కూడా ఇక్కడ లేదు కాబట్టి మాయాదర్పణంలో ఏమి జరుగునో వీక్షించెదను అని అనుకుంటూ ధూమ్ తక అని మాయాదర్పణాన్ని ముందు పెట్టుకొని ఓపెన్ చేస్తూ ఉంటాడు.